Hi viewers, welcome to Lukki Jassi channel. ఈరోజు మనం వచ్చేసి బీరకాయ కర్రీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇందులోకి ఇందులోకి వచ్చేసి మసాలా, కొంచెం ధనియాలు, ఒట్టిమిర్చి, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి, వీటిని వచ్చేసి మనము మిక్సీలో వేసి కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం వెల్లుల్లి, కొంచెం వచ్చేసి కొత్తిమీర బాగా మిక్సీ పట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. వీటిని పక్కన పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇలా మెత్తగా చేసి గ్రైండ్ పక్కన పెట్టేసుకుందాము మిక్సీ మిక్సీలో. తర్వాత బీరకాయలను తొక్క తీసి బాగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము కొద్దిసేపు. తర్వాత వచ్చేసి పొయ్యి మీద పెనం పెట్టి అందులో కొంచెం నూనె వేసి మనం వచ్చేసి రెండు వెల్లిపాయి, తర్వాత రెండు వట్టిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. తర్వాత వచ్చేసి మనము అందులోకి కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. వేపుకున్నాక మనం ముందు తీసి పెట్టుకున్నాం కదా మిక్సీలో నుంచి ఏంటి మసాలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసేస్తాం. బాగా నూనె అంతా పైకి వచ్చే విధంగా వాటిని బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముక్కలుగా చేసుకున్న బీరకాయ ముక్కలను అందులో వేసి ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత కొంచెం గ్లాస్తో నీళ్ళు పోసి మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే, రుచికరమైన బీరకాయ కూర రెడీ. ఇది మనము చపాతీలోకైనా తినచ్చు, వేడివేడిగా అన్నంలోకైనా తినచ్చు. ఇంకా మీరు చపాతీ కొంచెం గుజ్జు ఎక్కువగా వచ్చి కొంచెం ఫ్రై లాగా కూడా తీసుకోవచ్చు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా తీసుకోవచ్చు. అంతే, బీరకాయ కూర రెడీ. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మనం చపాతీలో ఏ విధంగా తినాలో కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. Super combination. Video నచ్చింటే లైక్ చేయండి, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you.